Praise the lord. అందరికీ వందనములు. ఈరోజు జూలై నెల ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. యెషయా గ్రంథము అరవయో అధ్యాయము రెండవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. మరి ఇప్పటి వరకు చీకటిలో బ్రతికిన నీకు మరి చీకటి నన్ను ఆవరిస్తుంది, నా బ్రతుకు చీకటి అయిపోయింది, అంధకారమే నాకు కనిపిస్తుంది, ఏంటి నా పరిస్థితి అని ఆలోచించు ఆలోచన కలిగి ఉన్న నీపై దేవుడు చెబుతున్న మాట ఏమిటంటే, నిన్ను గూర్చి నా వెలుగు, నా ప్రకాశం నీ మీద ఉదయిస్తుంది అని దేవుడు చెబుతున్నాడు. ఆయనే ఉదయిస్తాడంట. ఎంత గొప్ప దే ధన్యత అండి. దేవుడే మనలో ఉంటే, దేవుడే మన పైన ఉంటే, దేవుడే మన మీద అధికారిగా ఉంటే అది ఎంతో ఉన్నతమైన ధన్యత. మరి అటువంటి ధన్యతను పొందుకునే వారిగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయమందు, ఈ నెల మొదటి దినమందు దేవుడు నీతో చెబుతున్న మాట ఏమిటంటే, గడిచిన నెలంతా కన్నీటితో, వేదనతో, చీకటిలో ఉన్న నీ బ్రతుకును దేవుని చూశాడు. నువ్వు చేసిన ప్రార్థన ఆయన అంగీకరించాడు. నీ మొర ఆయన ఆలకించాడు. ఆయన నీతో చెబుతున్న మాట ఏమిటంటే, ఇక నుంచి మరి నేను నీ మీద ఉదయిస్తాను. నీ యొక్క పాపపు స్థితిని, నీ యొక్క చీకటి స్థితిని నీవు విడిచిపెట్టావు గనుక నేను నీ మీద ఉదయిస్తాను. నువ్వు పశ్చాత్తాపడ్డావు కనుక నీ పాపములను నేను క్షమించి వాటిని తుడిచివేసి నేను నీ మీద ఉదయిస్తాను అని దేవుడు చెబుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఆయన నీ మీద ఉదయించుచున్న దేవుడు. ఆయన మహిమ నీ మీద కనబడుతుందంట. ఎంత గొప్ప ధన్యత! ఆయన మహిమ ఎంతో ప్రభావం గలదండి. చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది అని నువ్వు నమ్మినట్లయితే దేవుడు ఉన్నతమైన మార్గంలో నిన్ను నడిపిస్తారు. ఆయనకు ఇష్టమైన త్రోవలో నిన్ను నడిపిస్తారు. ఆయన ఆలోచన చేత నిన్ను నడిపిస్తారు. నీవు పూర్తిగా ఆయన స్వాధీనంలో ఉన్నట్లయితే దేవుడు గొప్పగా నిన్ను బలపరుస్తారు. దేవుడు బైబిల్ గ్రంథంలో ఎంతోమందిని మరి వారి వారి తప్పిదములను బట్టి వారు పాపం చేసినప్పటికీ క్షమించమని పశ్చాత్తాపపడిన వెంటనే దేవుడు క్షమించి వారి పాపదోషములన్నిటినీ కడిగి మరి మరలొక నూతన అవకాశాన్ని దేవుడు వారికి ఇచ్చాడు. అదే రీతిగా మరి దేవుడు నీకు కూడా ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డ, మరి బైబిల్ గ్రంథంలోనే మనం చూసినట్లయితే దావీదే ఆ వ్యక్తి. ఇంకా అనేక మంది ఉన్నారు. దావీదు పాపం చేసినప్పటికీ పశ్చాత్తాపడిన వెంటనే క్షమించి దేవుడు మరి ఎంతగానో ఉన్నతంగా దీవించాడు. మనం కూడా కొన్నిసార్లు మనం చేయకూడదని అనుకున్నవే చేస్తూ ఉంటాము. దేవునికి అవధేయకరమైన స్థితిలోనికి వెళ్ళిపోయి ఇంకా నా బ్రతుకు ఇంతే, నేను ఇంకా మారను, దేవుడు నాకు ఎన్నో అవకాశాలు ఇచ్చాడు, అయినా సరే నేను చేయకూడదు అనుకుంటూనే చేస్తూ ఉన్నాను మరి అని చాలా ఏడుస్తూ ఉంటాము, చాలా వేదన పడుతూ ఉంటాము. ఇంకా దేవునికి నేను ఇష్టమైన దానిలాగా ఇష్టమైన వాడిగా నేను ఇంకా ఉండలేను, ఇంకా ఈ పాపం నన్ను విడిచి వెళ్ళదు, నేను దీన్ని దీనిలో పూర్తిగా మునిగిపోయాను అని చాలాసార్లు మనం కొన్ని విషయాలను బట్టి బాధపడతాం. మనం చేయొద్దనుకున్న పని చేస్తూనే ఉన్నప్పుడు ఈ బాధ అనేది మనకి చాలా కలుగుతుంది. అటువంటి సమయంలో దేవుడు చెబుతున్న మాట ఏమిటంటే, నీ భారం నా మీద వేయి, నీవు నన్ను నమ్ముకొనుము, నీవు నా యందు విశ్వాసం ఉంచుము, నేను నీకు విడుదలనిస్తాను అని దేవుడు చెబుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, మన భారం ఆయన మీద వేసినప్పుడు, మనము ఆయన వైపు చూచినప్పుడు దేవుడు మనకి విడుదలనిస్తాడు. ఆ స్థితి నుంచి విడుదలనిచ్చి దేవుడు మనల్ని మరలా పునరుద్ధరిస్తాడు. ఆయన క్షమించే దేవుడు కాబట్టి, కరుణ వాత్సల్యం కలిగిన దేవుడు కాబట్టి, ఈ భూమి మీద ఉన్నప్పుడు మనం చేసిన తప్పిదములను బట్టి మనకి క్షమాపణ అనేది దొరుకుతుంది. కాబట్టి మనం చనిపోయిన తర్వాత దానికి క్షమాపణ అనేది ఉండదు. కాబట్టి మనం ఎక్కడ ఉండగానే మనం సరి చేసుకోవాలి. మరలా ఒక అవకాశం దేవునికి ఇస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు సరి చేయబడి ఆయన నామాన్ని ఘనపరిచే దానిగా ఉంటావని ఆయన ఆశపడుతున్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. ఈ యొక్క నెల మొదటి దినమందు ప్రభువా, నీ సన్నిధి నీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచినందుకు మీకు స్తోత్రాలు. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు అని నీవు ప్రభువా తండ్రి మాట్లాడవు. అవును తండ్రి, నీవు నా మీద ఉదయించుచున్నావయ్యా, నీ మహిమ నా మీద ఉన్నదని నేను నమ్ముతున్నాను ప్రభువా. దేవ, నన్ను బలపరచండి. ఇంకా ప్రభువా, ఈ యొక్క నెలంతట్లో ప్రభువా నీ సన్నిధి నీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచండి నాయన. నీ వాక్యం వింటున్న బిడ్డలందరినీ మీరు మనసారా దీవించి ఆశీర్వదించండి అయ్యా. వారి పని పాటల్లో, ఉద్యోగాల, వ్యాపారాల్లో, ప్రయాణాల్లో ఈ నెల వారు ప్రభువా తండ్రి మొదలు పెడుతున్న కార్యక్రమంలో మీరు తోడుగా ఉండమని యేసుక్రీస్తు వారి పేరట అడుగు.